నటుడు షారూక్ ఖాన్ మీద హిందీ సమాజం మొత్తం మన మండిపడుతుంది, హిందువులందరూ కూడా. ఎందుకంటే ఒకవైపు బంగ్లాదేశీలు ఆదుకున్న మన చేయిని నరికేస్తూ హిందువులను తగలబెడుతూ ఉంటే ఈ షారుఖ్ మాత్రం తన కేకేఆర్ టీం కోసం ఒక బంగ్లాదేశ్ క్రికెటర్ని తీసుకున్నాడు. నెట్లో షారుఖ్ మీద, బీసీసీఐ మీద, ఐపీఎల్ ఆర్గనైజర్ల మీద నిప్పులు కురుస్తున్నాయి. తను మాత్రం స్పందించలేదు. ఆగ్రహావేశాలు ఎక్కువయ్యేసరికి బీసీసీఐ తాజాగా ఆ బంగ్లాదేశ్ ఆటగాడు, మనోడి పేరేంటి, ముస్తాఫిజర్ను పంపించేయండి, తీసుకోవద్దని చెప్పింది. అతని స్థానంలో వేరే ఇతర ఆటగాడిని తీసుకోవచ్చు అని చెప్పింది. అంటే నాన్ బంగ్లా ఆటగాడిని. ఇది గాసిప్ కాదు, బీసీసీఐ సెక్రటరీ దేవజిత్ సైకియా ధృవీకరించాడు. బంగ్లాదేశ్ పక్కా భారత వ్యతిరేకత కనపరుస్తుంది. అది ఇప్పుడు చైనాకు, పాకిస్తాన్కు తోకగా మారింది. మతం కారణంగా విద్వేషాన్ని ప్రదర్శిస్తుంది. బంగ్లాదేశ్ అంటే భస్మాసురుడు. ఇప్పుడు మరో ప్రశ్న తలెత్తుతుంది. బంగ్లాదేశ్ క్రికెట్ బోర్డు విడుదల చేసిన షెడ్యూల్ ప్రకారం ఇండియా బంగ్లాదేశ్ నడుమ 3 వన్డేలు, 3 టీ20లు సెప్టెంబర్లో జరగాలి. ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో అది జరగకపోవచ్చు బహుశా, లేదా ఒక తటస్థ వేదిక వెతుకుతారేమో. గతంలో అంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లు నిరవధికంగా వాయిదా పడింది. అసలు మహిళా క్రికెట్, మేల్ క్రికెట్ మ్యాచ్లను ఇండియా పాకిస్తాన్ నడుమ బీసీసీఐ ఎందుకు ఆడిస్తుంది అన్నదే ప్రధానంగా వినిపిస్తున్న ప్రశ్న. మన ప్లేయర్లు ఆ ప్లేయర్లు కనీసం షేక్ హ్యాండ్ కూడా ఇవ్వలేట్లేదు. బీసీసీఐ పెహల్గాం పోయి అక్కడ ఏమీ లేకపోవటం వల్ల అమిత్ షా కొడుకు జైషా మీద కూడా విమర్శలు సాగుతున్నాయి. డబ్బు తప్ప దేశభక్తి లేదు, ఆ దూర్త దేశంతో ఆటలేంటని నిరసనలు కూడా వినిపిస్తున్నాయి. మరి డబ్బు కోసం బీసీసీఐ స్వయంగా మ్యాచ్లు ఆడిస్తున్నప్పుడు బంగ్లాదేశ్ క్రికెటర్ ఐపీఎల్ ఆడితే తప్పేంటని మరో బాధ వినిపిస్తుంది. ఒకటి మాత్రం క్లియర్, బీసీసీఐకి డబ్బు తప్ప దేశం అనే సోయి లేదు. వర్ణవివక్ష కారణంగా దక్షిణాఫ్రికాను ఎన్నో ఏళ్ళు అంతర్జాతీయ క్రికెట్ ప్రపంచం దూరంగా ఉంచిందో తెలుసు కదా. మరి ఆ ఉగ్రవాద దేశాన్ని క్రికెట్కు దూరం చేసి ఏకాకులు చేయాలనే ప్యాట్రియాటిక్ కసి బీసీసీఐ పెద్దలు ఎందుకు లేదు? నెటిజన్లు వేస్తున్న ఈ ప్రశ్నకు జవాబు చెప్పేవాళ్ళు ప్రస్తుతానికి లేరు. సినిమాను సినిమాగా చూడాలి, ఆటను ఆటలా చూడాలనే వాదనలు వినిపిస్తూ ఉంటాయి. కానీ హిందీ సినిమాల్ని గల్ఫ్ దేశాలు నిషేధించాయి కదా. చివరికి ప్రస్తుతం వసూళ్లతో దూసుకుపోతున్న ధురంధర్ను కూడా గల్ఫ్, పాకిస్తాన్ బ్యాన్ చేశాయి. చివరకు గల్వాన్ సినిమాపై చైనా కూడా విషం కక్కుతుంది. ఇండియాలోని చైనా, పాకిస్తాన్ మద్దతుదారులతో సహా.